Hello అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. ఈరోజు నేను జొన్న దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, sugar patients ముఖ్యంగా బియ్యాన్ని స్కిప్ చేసి బియ్యాన్ని రీప్లేస్ చేస్తూ ఇలా జొన్నల్ని వేస్ట్ చేసుకునే ఈ దోశలు చాలా బాగా హెల్ప్ అవుతాయండి. ఈ హెల్దీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, పదండి. వీటితో పాటుగా ఇంట్లో ఏమీ లేనప్పుడు ఓన్లీ ఆనియన్స్తోనే చేసే ullikaram recipe చాలా టేస్టీగా ఉంటుంది. ఏ టిఫిన్స్లోకైనా బాగుంటుంది. పోపు కూడా అవసరం లేదు. ఎలా చేయాలో చూసేద్దాం, పదండి. ముందుగా జొన్న దోశల కోసం ఒక గిన్నెని తీసుకొని అందులో మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంత క్వాంటిటీ జొన్నలని వేసుకోవాలి. అంటే నేను ఇక్కడ 2 కప్పుల జొన్నల్ని తీసుకుంటున్నాను. ఈ జొన్నల్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక వాటర్ యాడ్ చేసి కనీసం 8 గంటల పాటు నానబెట్టుకోవాలండి. 8 గంటలు ఖచ్చితంగా నాని ఉండాలి. ఎందుకు అంటే జొన్నలు కొంచెం గట్టిగా ఉంటాయి. కొంచెం ఎక్కువసేపు నానబెట్టడం వల్ల అవి కొంచెం మెత్తబడి మనం మిక్సీలో వేసిన, గ్రైండర్లో రుబ్బినా కూడా ఈజీగా నలుగుతుందండి. లేదు అంటే కొంచెం బరక బరకగా మనకి నలుగుతుంది. ఇప్పుడు ఇలా శుభ్రం చేసుకున్న జొన్నలని వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేసి ఉంచుకోండి. ఇప్పుడు వేరే గిన్నెలో ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకోండి. అంటే 2 కప్పుల జొన్నలకి ఒక కప్పు మినపగుళ్ళని తీసుకొని ఇందులో పావు టీ స్పూన్ మెంతులను వేసి శుభ్రంగా 3-4 సార్లు వాష్ చేసుకోండి. ఇందులో వైట్ క్యాస్ట్ లాగా వస్తూనే ఉంటుంది. ఒక 3-4 సార్లు మనం బాగా కలుపుతూ వాష్ చేసుకుంటే ఆ వైట్నెస్ అనేది పోయి మనం వాటర్ యాడ్ చేశాక ఇలా ట్రాన్స్పరెంట్గా అనిపించాలి. మనం వాటర్ వేశాక మినపగుళ్ళు అనేవి మనకు క్లియర్గా కనిపించే విధంగా వాష్ చేసుకొని వాటర్ వేసి నానపెట్టుకోండి. వీటిని కనీసం 4-5 గంటలు నానిపితే సరిపోతుందండి. జొన్నల్లాగా 8 గంటలు నానపెట్టుకోక్కర్లేదు. అలా అని ఒకేసారైనా మీరు నానపెట్టేయచ్చు, పర్వాలేదు. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళని జొన్నలని తీసుకున్నామో అదే ఒక కప్పుతో కొంచెం మందపాటి అటుకులని నేను తీసుకుంటున్నాను. పల్చటి అటుకులైనా పర్వాలేదు. మందపాటి అటుకులైతే ఒకసారి వాష్ చేసుకొని అరగంట ముందు, మనం పిండి రుబ్బే అరగంట ముందు ఇలా నానపెట్టుకొని ఉంచుకుంటే మెత్తబడతాయండి. అదే పల్చటి అటుకులైతే మీరు డైరెక్ట్గా రుబ్బేటప్పుడు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 8 గంటల తర్వాత జొన్నలు ఇలా నాని ఉన్నాయి చక్కగా. కనీసం మనం 8 గంటలు ఖచ్చితంగా నానపెట్టుకోవాలండి. ఎక్కువ గంటలు నానపెట్టుకున్నా ఇంకా మంచిదే, మరీ సాఫ్ట్గా అవుతాయి, పర్వాలేదు. కానీ మనకి అవి గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాయి నానటానికి. ఇప్పుడు మనకి మినపగుళ్ళు కూడా చక్కగా నానిపోతాయి. మనకి తెలిసిందే, మినపగుళ్ళు ఒక 4 అవర్స్కే మనకి నానిపోతాయి. ఇప్పుడు మనం వీటిని సెపరేట్గానే గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా నేను మిక్సీ జార్లో జొన్నలని వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ మనం జొన్నలని మిక్సీ జార్లో వేసి ఒక్కసారి పల్స్ ఇవ్వండి. ఒక 2 పల్సులు ఇస్తే ఇలా మనకి కొంచెం నలుగుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. నేను ఇక్కడ ఐస్ వాటర్ని యూస్ చేస్తున్నాను. ఐస్ వాటర్ ఏంటి అంటే మనం ఎంత ఎక్కువసేపు గ్రైండ్ చేసినా మనకి పిండి వేడి అనేది ఫామ్ అవుతూ ఉంటుంది కదా, మిక్సీ వేడైపోకుండా ఉండడానికి ఐస్ వాటర్ని వేసుకోవడం వల్ల ఎక్కువసేపు గ్రైండ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మనకి ఇలా స్మూత్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం మినపగుళ్ళను కూడా వేసేసి స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. మనకి మినపగుళ్ళు స్మూత్గా బ్లెండ్ అయిపోతుందండి. కొంచెం ఈ జొన్నలని మాత్రమే కొంచెం ఎక్కువసేపు గ్రైండ్ చేయాలి. అలా మనం స్మూత్గా బ్లెండ్ చేసుకోవడానికి టైం తీసుకుంటుంది. మినపగుళ్ళు అయితే మనకి తక్కువ టైంలోనే నానిపోతుంది, అలానే గ్రైండ్ కూడా అయిపోతుంది, చాలా స్మూత్గానే బ్లెండ్ అయిపోతుంది. ఇందులోనే ముందుగా మనం అరగంట ముందు నానబెట్టుకుంటే చాలండి, అటుకులు ఈజీగా నానిపోతాయి. ఇప్పుడు ఈ నానిన అటుకులని కూడా మినపగుళ్ళతో పాటు వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. స్మూత్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో కూడా ఐస్ వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా స్మూత్గా బ్లెండ్ అవ్వాలి. ఇప్పుడు మనం ముందుగా జొన్నల్ని గ్రైండ్ చేసి తీసుకున్న గిన్నెలోకి ఈ బ్యాటర్ని కూడా తీసేసుకొని ఈ రెండు బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ దోశలు చాలా బాగుంటాయండి. నార్మల్ దోశలానే ఉంటుంది, అస్సలు డిఫరెన్స్ ఉండదు. ఇంట్లో తినరు అనే క్వశ్చనే ఉండదు. అసలు టేస్ట్లో ఏ మాత్రం డిఫరెన్స్ ఉండదు. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్ దోశ కంటే కూడా ఇవి చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా టోటల్గా మిక్స్ చేసేసుకున్నాక దీనిపైన ప్లేట్ పెట్టేసి ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి ఉంచేయండి. లేదు అంటే మినిమం 8 అవర్స్ అయినా ఫర్మెంటేషన్కి ఉంచేస్తే చాలా చక్కగా పిండి అనేది పొంగి బాగా వస్తాయి దోశలు. జొన్నలతో చేసే ఏ రెసిపీ అయినా సరే త్వరగా ఫర్మెంటేషన్ జరుగుతుందండి, త్వరగా పులుస్తుంది పిండి అనేది. దానివల్ల మీరు టైం అనేది కరెక్ట్గా సెట్ చేసుకోండి. లేట్గా రుబ్బుకుంటే మనకి మార్నింగ్ అయ్యేసరికి చక్కగా ఫర్మెంటేషన్ అయి ఉంటుంది. చూసారు కదా, నేను మార్నింగ్ తీసి చూస్తున్నాను, పిండి బాగా పొంగి ఉంది. ఇప్పుడు మనం ఈ పిండిని ఒక్కసారి కలిపేసుకుందాము. కలిపేసుకున్నాక మనకి ఎంత పిండి అయితే కావాలో అంత పిండి తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకొని దోశలు వేసుకుంటే మిగిలింది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మనం టోటల్గా సాల్ట్ కలిపేసి ఉంచితే పిండి త్వరగా పులిసిపోతుంది, పులుపుదనం వస్తుంది. కొంతమందికి పులుపు ఇష్టమైతే సాల్ట్ మొత్తంగా కలిపేసుకొని కూడా ఉంచుకోవచ్చు. లేదు అనుకుంటే ఎంత కావాలో అంత పిండిని తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి.
మనం ఎంత పిండినైతే తీసుకుంటామో దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఏ దోశ బ్యాటర్లో అయినా కొంచెం జీలకర్రని వేస్తాను. జీలకర్ర వేయటం వల్ల మనకి అరుగుదల బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదు అంటే సాల్ట్ ఒకటే మిక్స్ చేసుకొని దోశల్లాగా వేసేసుకోవచ్చు. పిండి చూసారు కదా ఎంత బాగా ఫర్మెంటేషన్ అయిందో. మనకి ఇలా ఫ్లఫీగా పిండి అనేది వచ్చిందంటే దోశలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ దోశల్లోకి ఒక మంచి చట్నీ రెసిపీని కూడా షేర్ చేస్తున్నానండి. ఈ చట్నీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఆనియన్స్ ఉంటే చాలండి, ఈజీగా అయిపోతుంది. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని యాడ్ చేసుకున్నాక 1 స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు వేసుకోండి.
కొంచెం ఆయిల్
ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, తక్కువ అయితే ఇలా 2 లేక 3 వేసుకుంటే సరిపోతుంది. అలానే 3-4 దంచిన వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ని వేసుకోవాలి. మీరు చట్నీ ఎంత ఎక్కువ కావాలి అని అనుకుంటే అన్ని ఆనియన్స్ని, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే ఎండుమిరపకాయలు పెంచుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అనేవి మగ్గడానికి సరిపడా సాల్ట్ని వేసుకుని అలానే ఇందులో కొంచెం ఒక 1 ఇంచ్ అంత చింతపండును కూడా వేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంట్లో ఏమీ లేవు అనుకున్నా ఈ చట్నీని ఈజీగా చేసుకోవచ్చు. దీనికి పోపు కూడా అవసరం లేదు, డైరెక్ట్గా సర్వ్ చేసేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా మనకి ఆనియన్స్ ఎక్కువ ఫ్రై కూడా అవ్వక్కర్లేదండి, జస్ట్ ట్రాన్స్లూసెంట్గా అయితే సరిపోతుంది. జస్ట్ ఆనియన్స్ మనకి మగ్గితే చాలు. ఇవన్నీ కూడా టోటల్గా ఫ్రై చేసేసుకొని ఇలా మగ్గించుకున్నాక చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మనకి జస్ట్ మగ్గితే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, నేను ఇక్కడ చిన్న జార్లో వేస్తున్నాను కాబట్టి హాఫ్ క్వాంటిటీ వేసి ఫస్ట్ బ్లెండ్ చేసుకున్నాక మిగిలిన క్వాంటిటీని కూడా వేసుకుంటాను. దానికి ముందు ఇందులో సాల్ట్ అలానే కొంచెం బెల్లం పొడిని వేసుకోండి. బెల్లం ఉంటే బెల్లం, లేదు అంటే పొడి ఉంటే పొడి వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోండి. లేదు అన్న షుగర్ కూడా వేసుకోవచ్చు కొంచెము. ఇప్పుడు మిగిలింది కూడా వేసేసుకొని మిక్సీలోకి మొత్తంగా బ్లెండ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ చట్నీని ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి.
చాలా సింపుల్గా చాలా
టేస్టీగా అయితే ఉంటుంది. పోపు కూడా అవసరం లేదండి. మా సైడ్ అయితే ullikaram అని అంటాము. ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి.
ఇప్పుడు స్మూత్గా ఇలా బ్లెండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసేసుకొని మీకు ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఇష్టమైతే ఇలానే ఉంచుకోవచ్చండి. లేదు అంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని డైల్యూట్ చేసుకోవచ్చు. ఎలా అయినా చాలా బాగుంటుంది. ఇంకా పల్చగా కావాలి అంటే వాటర్ యాడ్ చేసుకొని పల్చగా చేసుకోవచ్చు. తిగ్గా కావాలి అని అంటే తక్కువ వాటర్ యాడ్ చేస్తూ గ్రైండ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వేరే బౌల్లోకి కొంచెం పిండిని తీసుకొని ఇందులో సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకొని కలుపుకొని దోశల్లాగా వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా, చాలా హెల్తీగా అండ్ చాలా టేస్టీగా ఉండే రెసిపీ ఇది. చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు పిండి బాగా పులిసింది అని అనిపిస్తే ఒక స్పూన్ బెల్లం పొడి కానీ 1 స్పూన్ షుగర్ కానీ వేసి మిక్స్ చేసి వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల పులుపు తగ్గుతుంది. ఈ టిప్ మీకు ఎప్పుడైనా హెల్ప్ అవుతుంది అనిపిస్తే యూస్ చేయండి. నేను ఆల్రెడీ టెస్ట్ చేసే చూసాను. నిజంగానే పులుపు అనేది తగ్గుతుందన్నమాట. మనకి ఏదైనా పులిసింది అని అనిపించినప్పుడు కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ వేస్తే ఆ పులుపుని కట్ చేస్తుందన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం వాటర్ జల్లండి. జల్లాక టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ క్లీన్ చేసేసాక ఒక 2-3 నూనె డ్రాప్స్ని వేసుకొని, ఆయిల్ డ్రాప్స్ని వేసుకొని ఇలా టిష్యూతో క్లీన్ చేసేస్తే మనం వేసేది ఏ దోశ అయినా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం దోశల్లాగా వేసేసుకుంటే ఎంతో క్రిస్పీగా ఉండే జొన్న దోశలు రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా దోశలాగా వేసేసుకొని చుట్టూ కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుంటే ఇలా మనకి కాలాక, ఒకవైపు కాలాక ఇంకో వైపుకు కూడా మీరు ఇష్టమైతే టర్న్ చేసుకొని తీసుకోవచ్చండి. లేదు అంటే వన్ సైడే ఇంకొంచెం సేపు మనం కాలనిస్తే సరిపోతుంది. వన్ సైడ్ అయినా ఆరిపోవాలి. పైన ఉన్న పిండి అంతా ఆరేంత వరకు కొంచెం సిమ్లో పెట్టి ఉంచి తీస్తే మనం వన్ సైడ్ కాల్చినా కూడా బాగానే ఉంటుంది. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు అనేవి వేసేసుకొని చక్కగా హ్యాపీగా తినేయచ్చు. మనం బియ్యాన్ని తీసి దాని ప్లేస్లో జొన్నల్ని యూస్ చేస్తున్నాం కాబట్టి హెల్తీగా ఎన్ని దోశలైనా కడుపు నిండా తినగలం. కాబట్టి ఈ రెసిపీ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు ట్యాప్ చేసినట్టయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల మీరు నా వీడియోస్ని ఈజీగా వాచ్ చేయొచ్చు. Okay, bye, take care, thanks for watching.